శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఎవరు అవునన్నా కాదన్నా కుంభరాశి వారికి సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లో జరగబోయేది ఇదే. భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియో ఒంటరిగా చూడండి. అసలు ఈ సెప్టెంబర్ నెలలో రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లో ఉన్నటువంటి ఆ ప్రత్యేకత ఏంటి? మరి ఈ నాలుగు రోజులలో జరగబోయే ఈ పరిణామంతో కుంభరాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి? మరి ఈ వీడియోని వాళ్ళు ఒంటరిగా ఎందుకు చూడాలి? మరి ఈ వీడియో ద్వారా వాళ్ళు ఎటువంటి విషయాలను తెలుసుకోబోతున్నారు? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. గ్రహగతుల ఆధారంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్కసారి మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ఈ మార్పుల వలన ఆ గ్రహాల యొక్క చేంజెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ యొక్క రాశులకి ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. మరి కుంభరాశి వారికి నాలుగు రోజులలో జరగబోయేటువంటి కొన్ని గ్రహాలలోని మార్పుల వలన ఊహించని పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. వారికి జరగబోయేటువంటి విషయం వారి యొక్క లైఫ్ని పూర్తిగా చేంజ్ చేయబోతుంది. మన యొక్క జీవితంలో మార్పు అనేది జరగబోతుంది. అనేక రకాల సంకేతాలు మనకి కనపడుతూనే ఉంటాయి. ఈరోజు నేను మీతో మాట్లాడటానికి వచ్చింది ఒక జ్యోతిష్యుడిగా కాదు, మీలో ఒకడిగా, మీ బాధను అర్థం చేసుకున్న ఒక స్నేహితుడిగా, మీ కన్నీళ్లను చూసిన ఒక సోదరుడిగా, గడిచిన ఆరు ఏడు సంవత్సరాలుగా మీరు పడుతున్న ఆవేదన, అనుభవిస్తున్న అగ్ని పరీక్ష, మోస్తున్న భారం ఇవన్నీ మాటల్లో వర్ణించలేనివి. మీ గుండెల్లో గుడి కట్టుకున్న ఆ నొప్పిని, ఆ నిస్సహాయతను పంచుకోవడానికి, మీ భుజం తట్టి నేనున్నానని చెప్పడానికి, రాబోయే రోజుల్లో మీకోసం ఎదురుచూస్తున్న వెలుగును చూపించడానికి నేను మీ ముందుకు వచ్చాను. ఒకసారి మీ గతాన్ని గుర్తు చేసుకోండి. సుమారు ఆరు ఏడు సంవత్సరాల క్రితం ఏలినాటి శని మీ జీవితాన్ని అడుగుపెట్టి ఆ రోజుల్లో అప్పటి వరకు ఎంతో హుందాగా, స్వతంత్రంగా, ఎవరి సహాయం అవసరం లేకుండా పది మందికి సహాయం చేస్తూ బతికిన మీ జీవితం ఒక్కసారిగా తలకిందులయ్యింది. ఏది పట్టుకున్నా జారిపోవడం, ఎవరిని నమ్మినా మోసపోవటం, వేసిన ప్రతి అడుగు వెనక్కి రావటం, ఇదే మీ జీవితం అయిపోయింది. శని భగవానుడు మీ వ్యయస్థానమైన మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మొదలైంది ఈ కష్టాల కడలి. అదే ఏలినాటి శని మొదటి దశ. అప్పటి వరకు మీరు కూడబెట్టుకున్న ధనం, కీర్తి, గౌరవం నెమ్మదిగా కరిగిపోవటం మొదలైంది. అనవసరమైన ఖర్చులు, ఊహించిన నష్టాలు, ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టాయి.
రాత్రులకు రాత్రులు నిద్ర కరువైంది. ఎందుకు ఇలా జరుగుతుంది? నేనేం పాపం చేశాను? నాకే ఎందుకు ఈ శిక్ష అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే రోజు కూడా లేదు. మీ చుట్టూ ఉన్న ప్రపంచం మిమ్మల్ని ఒంటరిని చేసింది. మీ స్నేహితులు దూరమయ్యారు. బంధువులు ముఖం చాటేశారు. మీరు మానసికంగా, ఆర్థికంగా బలహీనపడటం మొదలైంది. అది శనిదేవుడు మీకు నేర్పుతున్న మొదటి పాఠం. ఆ పాఠం పేరు విరక్తి. ప్రపంచం శాశ్వతం కాదు, బంధాలు శాశ్వతం కాదు, డబ్బు శాశ్వతం కాదు, నీకు నువ్వే శాశ్వతం అనే సత్యాన్ని మీకు రుచి చూపించాడు. ఆ తర్వాతే మొదలైంది అసలైన అగ్ని పరీక్ష. జన్మ శని భగవానుడు మీ సొంత రాశి అయిన కుంభరాశిలోకి అడుగుపెట్టాడు. ఇది ఏలినాటి శనిలో అత్యంత కఠినమైన దశ. ఇక్కడ దెబ్బలు బయట నుండి కాదు, లోపల నుండి తగులుతాయి. మిమ్మల్ని మీరే అనుమానించుకునేలాగా, మీ సామర్థ్యంపై మీకే నమ్మకం పోయేలా పరిస్థితులు సృష్టించబడ్డాయి. మీరు ఎంత మంచి చేసినా చెడుగానే కనిపించింది. మీరు ఎంత నిజాయితీగా ఉన్నా మీ పైనే నిందలు పడ్డాయి. ఆ సమయంలో జరిగిన అవమానాలు గుర్తు చేసుకోండి. పది మందిలో తలదించుకోవాల్సిన పరిస్థితులు, మీరు చేయని తప్పుకు నిందలు మోయాల్సిన దుస్థితి, మీ విలువను గుర్తించకుండా మిమ్మల్ని చులకనగా చూసిన సందర్భాలు ఒక్కొక్కటి మీ గుండెల్లో ముల్లులా గుచ్చుకుని ఉంటాయి. మీ ఆత్మగౌరవాన్ని దెబ్బతీశాయి. కుంభరాశి వారికి ఆత్మగౌరవమే ప్రాణం. ఆ ప్రాణంపైనే దెబ్బ కొట్టాడు శని. ఎందుకు తెలుసా? మీలో ఉన్న అహాన్ని, నేను అనే గర్వాన్ని పూర్తిగా నాశనం చేయటానికి, నేను గొప్ప, నేను తెలివైన వాడిని అనే భావనను తొలగించి, నేను ఈ విశ్వంలో ఒక అణువును మాత్రమే అనే నాలెడ్జ్ని అందించడానికి ఇదే సమయంలో మీపై జరిగిన కుట్రలు, కుతంత్రాలు అన్నీ ఇన్ని కావు. మీరు మనస్ఫూర్తిగా నమ్మిన వ్యక్తులే మీకు వెన్నుపోటు పొడిచారు. మీ ఎదుగుదలను ఓర్వలేని వాళ్ళు మీ పతనానికి ప్రణాళికలు వేశారు. మీ బలహీనతలను ఆసరాగా చేసుకొని మిమ్మల్ని దెబ్బతీయాలని చూశారు. మీ చుట్టూ ఒక విషవలయాన్ని సృష్టించారు. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియని ఒక అయోమయ స్థితి. మీరు ఆడిన ప్రతి నాటకంలోనూ మీరు ఓడిపోయేలా చేశారు. మీ స్నేహితులే శత్రువులయ్యారు. మీ ఆప్తులే పరాయివారయ్యారు. ఇది శనిదేవుడు మీకు నేర్పిన రెండో పాఠం. ఆ పాఠం పేరు జాగ్రత్త. మనుషులను ఎలా అంచనా వేయాలో, ఎవరిని ఎంతవరకు నమ్మాలో, ఎవరితో ఎంతవరకు స్నేహం చేయాలో ఆచరణాత్మకంగా చూపించాడు. ఇక మీకు జరిగిన మోసాల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆర్థికంగా మోసపోయారు, మానసికంగా మోసపోయారు, నమ్మకం విషయంలో మోసపోయారు. మీరు ప్రాణం పెట్టి ప్రేమించిన వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. మీరు అండగా నిలబడిన వాళ్ళు మీకు అవసరమైనప్పుడు చేయి విడిచిపెట్టారు. డబ్బు రూపంలో, మాట రూపంలో, ఆస్తి రూపంలో ఎన్నో మోసాలు. ఈ మోసాలు మిమ్మల్ని రాటు తేలేలా పైకి కనిపించే ముఖం వెనుక ఇంకో ముఖం ఉంటుందని చెప్పే మాటలకు చేసే పనులకు సంబంధం ఉండదని మీకు అనుభవపూర్వకంగా నేర్పించాయి. ఇది శని నేర్పిన మూడో పాఠం. ఆ పాఠం పేరు అనుభవం. ఈ అనుభవం ప్రపంచంలోని ఏ విశ్వవిద్యాలయంలోనూ ఇవ్వలేనిది. ఈ ఆరేళ్లలో మీరు అనుభవించిన ప్రతి బాధ, ప్రతి కన్నీటి చుక్క, ప్రతి అవమానం, ప్రతి మోసం ఇవన్నీ మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మిమ్మల్ని ఒక వజ్రంలా మార్చడానికి జరిగిన ప్రక్రియ. నిప్పులో కాలితేనే బంగారం శుద్ధి అవుతుంది. తీవ్రమైన ఒత్తిడికి గురైతేనే బొగ్గు వజ్రంగా మారుతుంది. శని భగవానుడు మిమ్మల్ని ఆ నిప్పులో కాల్చాడు, ఆ ఒత్తిడికి గురి చేశాడు. ఎందుకంటే మీరు మామూలు మనుషులు కారు, మీరు కుంభరాశి వారు. కుంభరాశి వారి లక్షణాలు ఏమిటి? మీరు మానవతావాదులో సమాజం బాగుండాలని కోరుకుంటారు. మీకు విశాలమైన దృక్పథం ఉంటుంది. మీరు తత్వవేత్తలో, ఆలోచనాపరులు, పది మందికి మార్గాన్ని చూపించగల సత్తా ఉన్నవారు. మీరు స్వతంత్రులు, ఎవరికీ తలవంచని ఆత్మస్థైర్యం మీ సొంతం. కొత్త ధనాన్ని కోరుకుంటారు, పాత పద్ధతులను ఇమడలేరు. న్యాయానికి ధర్మానికి కట్టుబడి ఉంటారు. కానీ మీలో ఒక చిన్న లోపం ఉంది. మీరు మనుషులను త్వరగా నమ్మేస్తారు. మీ భావాలను సరిగా వ్యక్తపరచలేరు. కొన్నిసార్లు అందరిలో ఉన్న ఒంటరిగా ఫీల్ అవుతారు. శనిదేవుడు ఈ ఆరేళ్లలో మీలోని ఈ బలహీనతలే లక్ష్యంగా చేసుకున్నాడు. మీ మానవత్వాన్ని పరీక్షిస్తూనే మనుషుల నిజస్వరూపాలను చూపించాడు. మీ స్వతంత్ర భావాలకు సంకెళ్ళు వేసి సహనం యొక్క విలువను నేర్పించాడు. మీ న్యాయస్పృహను దెబ్బతీసి లోకాల్లో న్యాయం ఎంత కఠినంగా ఉంటుందో చూపించాడు. అలానే మీ మాటల్లో కఠినత్వం లేకుండా చూసుకోండి. రెండవ ఇంట్లో ఉన్న శనిదేవుడు వాక్స్థానాన్ని ప్రభావితం చేస్తున్నాడని, ఆరవ ఇంట్లో ఉన్న గ్రహాలు వాదనలకు దారితీస్తాయని గుర్తుంచుకొని అత్యంత సంయమనంతో వ్యవహరించాలి. కుంభరాశులారా, ఒకసారి ఈ నాలుగు రోజులను చూసుకుంటే సెప్టెంబర్ రెండు మూడు తేదీలు మీ మేధస్సు, ఆనందానికి, ప్రేమకు సంబంధించిన రోజులు. ఆ రోజుల్లో మీకు లభించే పాజిటివ్ ఎనర్జీ పూర్తిగా ఉపయోగించుకోండి. సెప్టెంబర్ నాలుగు ఐదు మధ్యాహ్నం నుండి మీకు ఐదు మధ్యాహ్నం వరకు మీ మా బాధ్యతలకు, పనికి, ఆరోగ్యానికి సంబంధించిన రోజులు. ఆ రోజుల్లో ఓపికతో, సహనంతో, తెలివితో వ్యవహరించాలి. గుర్తుంచుకోండి, మీ నాడులు బలంగా ఉన్నాయి. గురువు ఐదవ ఇంట్లో, శుక్రుడు నాలుగవ ఇంట్లో ఉండటం అనేది ఒక పెద్ద వరం. ఇవి మీ నాలెడ్జ్ని, సుఖాన్ని, సంతోషాన్ని ఇస్తూనే ఉంటాయి. శని, రాహుకేతువులు కుజుడు పెట్టే పరీక్షలను ఎదుర్కోవడానికి అవసరమైన శక్తిని, వివేకాన్ని ఈ గురు శుక్రులే మీకు అందిస్తారు. మీరు ఏలినాటి శని ఎదుర్కొన్న యోధులు. ఈ చిన్న చిన్న గ్రహ సంచారాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఇవి కేవలం వాతావరణంలో వచ్చే మార్పులు లాంటివి. ఎండ వచ్చినప్పుడు ఎలా ఉండాలో, వాన వచ్చినప్పుడు ఎలా తడవకుండా ఉండాలో మీకు బాగా తెలుసు. అలాగే ఈ గ్రహ సంచారాలను అర్థం చేసుకొని అనుకూలమైన రోజుల్లో అవకాశాలను అందిపుచ్చుకుంటూ ప్రతికూలమైన రోజుల్లో జాగ్రత్తగా ఓపికగా ఉంటే
విజయం ఎల్లప్పుడూ మీదే. ధైర్యంగా ముందుకు సాగండి. ఈ గ్రహాలు మీకు దారి చూపే దీపాలు మాత్రమే. మీ జీవితం అనే రథానికి సారథి మీరే. ఆ విశ్వశక్తి, ఆ శని భగవానుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. కుంభరాశి వారు గ్రహాల ప్రభావం మనపై ఉన్నప్పుడు భయపడటం కాదు, దానికి తగ్గట్టుగా మనల్ని మనం మార్చుకుని కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించడం ముఖ్యం. ఇవి ఖర్చుతో కూడుకున్నవి కావు, కేవలం శ్రద్ధ నమ్మకంతో చేయాల్సినవి. మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే అన్నిటికన్నా ముందు మీ రాశికి అధిపతి అయిన శనిదేవుడిని ప్రసన్నం చేసుకోవాలి. ఆయనే మీకు గురువు, అన్నీ మీకు దైవం. ప్రతి శనివారం దగ్గరలో ఉన్న శనిగ్రహాల గుడికి కానీ శివాలయానికి కానీ వెళ్ళి శని భగవానుడికి నువ్వుల నూనెతో దీపం పెట్టండి. ఆయనకు ఇష్టమైన నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు వంటివి దానం చేయటం, శక్తి లేకపోయినా కనీసం ఒక దీపం పెట్టి మనస్ఫూర్తిగా నమస్కరించండి. అన్నిటికీ మించి ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదవటం ఒక కవచంలా పనిచేస్తుంది.
ఆంజనేయ స్వామి భక్తుల జోలికి శనిదేవుడు రాడు. ఇది మీరు చేయగలిగిన అతి ముఖ్యమైన శక్తివంతమైన పరిహారం. ఇక రెండో ముఖ్యమైన విషయం, దాన ధర్మాలలో జీవకారుణ్యం మీ రాశికి ఉన్న గొప్ప లక్షణమే. సేవ చేయటం. ఈ సమయంలో దాన్ని మరింత పెంచండి. మీ ఇంటి దగ్గర ఉండే కాకులకు రోజు కొంచెం అన్నం పెట్టండి. కాకి శనిదేవుడి వాహనం. వాటికి ఆహారం పెట్టడం వల్ల శాం శని శాంతిస్తుంది. అలాగే వీధిలో ఉండే నల్ల కుక్కలకు రొట్టెలు కానీ బిస్కెట్లు కానీ వేయండి. ఇది రాహు, కేతు, శని దోషాలను తగ్గిస్తుంది. మీ శక్తి కొద్దీ శనివారం నాడు పేదవారికి, వికలాంగులకు, వృద్ధులకు భోజనం పెట్టడం లేదా వారికి అవసరమైన వస్తువులను ఇవ్వటం చేయండి. మీరు చేసే ఈ చిన్న సాయం పది రూపాయల దానమైనా సరే అది గ్రహాల ప్రతికూల ప్రభావాన్ని చల్లబరుస్తుంది. మీకు ఒక మానసిక తృప్తిని, ధైర్యాన్ని ఇస్తుంది. చివరిగా అన్నిటికంటే ముఖ్యమైన పరిహారం మీ ప్రవర్తనలోనే ఉంది. ప్రస్తుతం శని రెండవ ఇంట్లో ఉన్నాడు కాబట్టి మీ మాట మీద పూర్తి నిగ్రహం పాటించండి. అనవసరమైన వాదనలకు, కఠినమైన మాటలకు దూరంగా ఉండండి. తక్కువ మాట్లాడండి, ఆలోచించి మాట్లాడండి. అలాగే జన్మరాశిలో రాహువు ఉండటం వల్ల వచ్చే అయోమయానికి, అనవసరమైన ఆలోచనలకు దూరంగా ఉండటానికి రోజూ కనీసం పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చొని ధ్యానం చేయండి. లేదా ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపించండి. ఓపిక పట్టడం నేర్చుకోండి. పెద్దలను గౌరవించండి. ఎవరిని మోసం చేయకండి. ఈ దైవారాధన, మీరు చేసే దాన ధర్మాలు, మీలో మీరు తెచ్చుకునే ఈ చిన్న మార్పు, ఈ మూడు కలిస్తే మీకు ఎలాంటి గ్రహదోషమైనా ఏమీ చేయలేదు. మీకు తిరుగులేని ఆత్మవిశ్వాసం వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగుతారు. ఇక కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదాలు.